ఉద్యోగ పెన్షనర్లకు అలాగే సామాన్య ప్రజానికానికి అమల్లోకి కొత్త రూల్స్. ఇన్కమ్ ట్యాక్స్పై భారీ మార్పు, కీలకమైన అప్డేట్ రేపు అర్ధరాత్రి నుంచే అమలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకు ఈ అప్డేట్ని షేర్ చేయండి. సో 2024 కొత్త సంవత్సరంలో జనవరి 1 నుంచి అమలు చేయబోయేటటువంటి కొత్త నిబంధనలు ఒకసారి పరిశీలిద్దామండి. సిమ్ కార్డుల విషయంలో కొత్త నిబంధనలు అమల్లోకి అయితే వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న పేపర్ ఆధారిత కేవైసీ రిజిస్ట్రేషన్ పద్ధతుల స్థానంలో పేపర్లెస్ కేవైసీ సిస్టమ్ ప్రవేశపెట్టబడుతుంది. అయితే కొత్త మొబైల్ కనెక్షన్ల కొనుగోలు నిబంధనలో ఎలాంటి మార్పు లేదు. అలాగే బ్యాంకుల్లో కేవైసీ సమర్పించేందుకు ఇకపై వాట్సాప్ లేదా ఈమెయిల్లో అవసరమైన వివరాలను అయితే పంపచ్చు. మరీ ముఖ్యంగా యూపీఐ వినియోగదారులకు ముఖ్యమైన అప్డేట్ ఉంది. ఎన్పిసిఐ ఆదేశాల మేరకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్ల ఏడాది నుంచి వినియోగంలో లేని యూపీఐ ఐడీలను డియాక్టివేట్ చేయబోతున్నాయి. అందువల్ల నిర్దేశించిన కాలంలో ఒక్క ట్రాన్సాక్షన్ కూడా చేయని యూపీఐ ఐడీలను డిజిటల్ చెల్లింపులకు కొత్త ఏడాది నుంచి అందుబాటులో ఉండవని ఖాతాదారులు గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఆదాయపు పన్ను విషయానికి సంబంధించి అత్యంత ముఖ్యమైన అప్డేట్ అయితే ఉందండి. ఆలస్యపు రిటర్న్ లేదా సవరించిన పన్ను రిటర్న్లను దాఖలు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 31గా ఉంది. సాధారణంగా ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేయడానికి జూలై 31 చివరి తేదీ అని గుర్తుంచుకోవాలి. అయితే గడువులోపు రిటర్న్లను దాఖల్లో విఫలమైతే 5,000 రూపాయల జరిమానా విధించబడుతుందండి. కానీ సవరించిన రిటర్న్ ఫైలింగ్ ఉచితమే. సకాలంలో దాఖలు చేసిన పన్ను రిటర్న్స్లలో తప్పులు లేదా లోపాలు ఉన్నట్లయితే వాటిని సవరించేందుకు ఇది వెసులుబాటు అయితే కల్పిస్తుంది. ఇక చివరగా కొత్త ఏడాదిలో బ్యాంకు లాకర్ల నిబంధనలు అయితే మారుతున్నాయి. దీని ప్రకారంగా బ్యాంకుల్లో లాకర్లను కలిగి ఉన్న కస్టమర్లు రివైజ్డ్ బ్యాంక్ లాకర్ అగ్రిమెంట్పై సంతకం చేయాల్సి అయితే ఉంటుందండి. అలా చేయడంలో విఫలమైతే మరుసటి రోజు వారి లాకర్లు నిలిపివేయబడతాయి. ఈ ప్రక్రియ అంతా డిసెంబర్ 31లోగా ఈ ఒప్పందంపై సంతకం చేయాలని బ్యాంకులు ఖాతాదారులకు సూచించడం జరిగింది.